నమస్కారం అండి. ఏ రోజు ఏ ఆభరణాలు ధరిస్తే శుభం కలుగుతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. మహిళలు నిత్యం ఆభరణాలు ధరిస్తారు. సందర్భాన్ని బట్టి అవి మారుతూ ఉంటాయి. అయితే గ్రహాలను అనుసరించి ఆభరణాలు ధరించవలసిన అవసరం అనేది ఉంటుంది. ఏ రోజు ఏ రకమైన నగలు ధరిస్తే మంచిదో తెలుసుకోవడం అనేది చాలా ముఖ్యము. వారంలో రోజుకో గ్రహ అధిపతి ఉంటాడు. ఆదివారానికి సూర్యుడు అధిపతి అయితే శుక్రవారానికి శుక్రుడు అన్నట్టు. మరియు మరియు ఆయా వారాలను బట్టి ఆ రోజుకి ఉండే గ్రహ అధిపతిని అనుసరించి ఏ నగలు ధరించాలో తెలుసుకోవాలి. నిత్య నవగ్రహాలను అనుసరించి ఆభరణాలను ధరించడం ద్వారా శుభ ఫలితాలు అనేవి కలుగుతాయి. అయితే ఇక ఏ వారంలో ఏ ఆభరణాలు ధరించాలో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఆదివారం విషయానికి వస్తే సూర్యగ్రహానికి ప్రీతికరమైన రోజు. కెంపులతో చేసిన నగలు, చెవిపోగులు, హారాలు మొదలైనవి ధరించడము శుభప్రదము. దీని ద్వారా నేత్ర సంబంధిత వ్యాధులు, శరీర తేజస్సు ప్రకాశవంతమైనది పొందవచ్చును. ఇక సోమవారము చంద్రగ్రహానికి ప్రీతికరమైన రోజు. ముత్యాలతో తయారు చేసిన ఆభరణాలు, హారాలు, గాజులను వేసుకోవడము చాలా మంచిది. ముత్యాలతో తయారయ్యే గాజులను, చెవి పోగులను వాడడం ద్వారా మనశ్శాంతి, అనుకున్న కార్యక్రమాల్లో అంటే ప్రతి పనిలో విజయం చేకూరుతుంది. ఇక మంగళవారము కుజగ్రహానికి ప్రీతికరమైన రోజు. పడగ పగడాలతో చేసిన ఆభరణాలను, దండలను, ఉంగరాలను వాడటం చాలా మంచిది. అలా వాడడం ద్వారా కుటుంబ సంక్షేమం చేకూరడము, ఈతి బాధలు తొలగిపోవడం వంటివి ఫలితాలు కలుగుతాయి. ఇక బుధవారము అంటే బుధుడికి సంబంధించినది, ప్రీతికరమైన రోజు. పచ్చల పతకాలు, గాజులు మొదలైనవి వాడటం చాలా మంచిది. విద్యాకారకుడైన బుధునికి ప్రీతికరమైన ఈ రోజున విద్యార్థులు అంటే బుధవారం రోజున విద్యార్థులు పచ్చని రంగుతో కూడిన ఉంగరాలు, స్త్రీలైతే హారాలను వినియోగించడము మంచిది. దీని వలన బుద్ధి కుశలతలు పెరగటము, ధనలాభము, కార్యసిద్ధి చేకూరుతుంది. ఇక గురువారము గురు గురువారము బృహస్పతికి సంబంధించింది కాబట్టి గురు భగవానుడికి ప్రీతికరమైన రోజు. పుష్యరాగంతో తయారైన చెవిపోగులు, ఉంగరాలు వంటివి ఆభరణాలను ధరించడం చాలా మంచిది. దీనివల్ల గురుగ్రహ ప్రభావంతో పెళ్లి కాని వారికి కళ్యాణం జరగడము, వ్యాపార అభివృద్ధి, కార్యసిద్ధి వంటి ఫలితాలు అనేవి ఏర్పడతాయి. తరువాత శుక్రవారము శుక్రునికి ప్రీతికరమైన రోజు కాబట్టి వజ్రాల హారాలు, ముక్కు పుడక వాడటం అంటే వాడటం ద్వారా స్త్రీలకు సౌభాగ్యము, ఆర్థిక సమస్యలన్నీ కూడా తొలగిపోవటము, పదోన్నతులు, అనుకున్న కార్యాలు అంటే ప్రతి పని కూడా విజయవంతం అవుతాయి. లక్ష్మీదేవి అనుగ్రహం కూడా పొందిన వారు అవుతారు. తరువాత శనివారము అంటే శనివారము శనీశ్వరుడికి ప్రీతికరమైన రోజు అని చెప్పుకోవాలి. శని కోసము నీలమణి, మణిహారాల వంటి ఆభరణాలు ధరించడము చాలా మంచిది. దీని ద్వారా శనిగ్రహ ప్రభావంతో తలెత్తే సమస్యలు కొంతవరకు తగ్గిపోతాయి. నీలమణితో తయారైన హారాలు, చెవిపోగులు, ఉంగరాలు ధరించడం ద్వారా ఈతి బాధలు తొలగిపోతాయని జ్యోతిష్ శాస్త్రము చెప్తుంది.